హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మీకు ఈరోజు లైట్ మిషన్ షాప్ అంటే ఏంటి అని చెప్తా చూడండి క్లియర్గా. అయితే చాలామంది మెకానిక్స్ అయితే నా వాట్సాప్ నెంబర్కి అయితే అన్న లైట్ మిషన్ షాప్ ఏడ చేపిస్తావన్నా నువ్వు రిపేరింగ్, నువ్వు చేపించే దగ్గర ప్రాబ్లమ్స్ అయితే ఏమి రావు, నువ్వు చేసే బండి అయితే చాలా బాగా ఫిట్ చేస్తావు, ఎప్పుడు కూడా బోర్ కానీ ఇంజన్ కానీ ప్రాబ్లం అయితే రావన్నా, చాలా బాగా చేపిస్తావు, ఆ మిషన్ లైట్ మిషన్ షాప్ ఏడు ఉంటుందన్నా అని చెప్పేసి అయితే లోకల్లో ఉండే నా దగ్గరలో ఉండే మెకానిక్స్ కానీ హైదరాబాద్లో ఉండే మెకానిక్స్ కానీ చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. మీకు ఈరోజు బెస్ట్ లైట్ మిషన్ షాప్ హైదరాబాద్లో నేను చేపించే షాపు మీకు నేను క్లియర్గా అయితే ఈరోజు అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఎందుకంటే నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి కోటి నుంచి వెళ్తున్నా. ఇది కోటి సర్కిల్, మీకు మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఇక్కడ సైడు ఇక్కడ దేవుని గుడి ఉంది కదా, దేవుని గుడి బ్యాక్ సైడే పక్క సైడే మనకు మన బస్ స్టాప్ ఉంటుంది అనమాట. ఇదంతా కోటికి సంబంధించింది. ఇక్కడ సైడ్ మొత్తం బస్ స్టాప్ అనమాట. నేను కోటి నుంచి చూపిస్తున్నా మీకు. ఎగ్జాక్ట్ కోటి అంటే చాలామందికి అయితే హైదరాబాద్లో అయితే కోటి అయితే ఐడియా ఉంటుంది. హైదరాబాద్ కోటి నుంచి అయితే చూపిస్తున్నా, కోటి సర్కిల్ నుంచి అయితే మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నా. వీడియో అయితే చూడండి. ఎందుకంటే నేను ఆ లైట్ మిషన్ షాప్ కాడ ఒక దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి అయితే ప పదిహేను సంవత్సరాల పైన అవుతుంది దాదాపుగా ఆడికి వెళ్తా ఆడనే చేపిస్తాను అనమాట. నేను చాలా సంవత్సరాల నుంచి ఆడనే చేపిస్తున్నా, వేరే లైట్ మిషన్ షాప్ కాడికి అయితే వెళ్ళాను, ఆడనే చేపిస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తారనమాట. మనము బోర్ కానీ పిస్టింగ్ కానీ ఇంజన్ కానీ ఆయిల్ బోల్ట్ స్లిప్ అయిపోయినా చెంబర్ పగిలిపోయినా ఏమైనా కూడా ఖచ్చితంగా అయితే ఆడికి వెళ్ళి నేను చేపిస్తాను అనమాట. చాలా బాగుంటుంది అలా వర్క్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి మీకు ఏ ఎట్లా పోవాలి ఏం కథ అలా షాప్ ఏడుంది ఏం కథ అనేది చూపిస్తా. ఇదంతా కోటి మీరు చూసుకోవచ్చు, కోటి సర్కిల్ ఇది మొత్తము, ఓకేనా. కోటి నుంచి నేను సికింద్రాబాద్ పోయే రూట్లో పోతున్నా, ఒకసారి చూసుకోండి. మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా. మీకు నేను మళ్ళీ కూడా చూపిస్తా. కోటి హాస్పిటల్ కూడా పక్కకే ఉంది, ఆ హాస్పిటల్ బోర్డు కూడా చూపిస్తా. మనం స్ట్రేట్గా వెళ్ళాలన్నమాట. మీకు ఒకవేళ కన్ఫ్యూజ్ అయితే రామ్కోట్కి ఎట్లా వెళ్ళాలి అని కూడా అడగండి. ఒకవేళ మీరు వీడియో చూసినా కూడా మీరు వెళ్దాం అనుకున్నా కూడా రామ్కోట్కి ఎట్లా వెళ్ళాలి అని అడగండి. చూడండి, మీకు నేను క్లియర్గా అయితే చూపించుకుంటూ వెళ్తున్నా. మీకైతే స్టేట్ ఒకటే రూట్ అనమాట మీకైతే. ఎందుకంటే ఈ రూట్లో మనకు చక్కగా వెళ్తే మనకు రామ్కోటే వస్తుంది. చూసుకోవచ్చు, కోటి హాస్పిటల్ అనమాట. హాస్పిటల్ నుంచి స్టేట్ రోడ్ ఒకటే రోడ్డు. మనము ఈ స్టేట్ రోడ్ వెళ్తే చక్కగా ముందుకు వెళ్తే ముందర చివరస్త వచ్చేదే, ఫస్ట్ చివరస్త వచ్చేదే అదే ఉంటుంది అనమాట. మనకు రామ్కోటి ఉంటుంది. మీకు ఆ సర్కిల్ కూడా చూపిస్తాను మీకు నేను క్లియర్గా అయితే. మీ బండి ఎప్పుడైనా పర్వాలేదు, ఒకవేళ మీ బండి ఏ మెకానిక్ అయినా ఇప్పిండి అనుకోండి, మీరే సొంతంగా పోయి చేయించుకోద్దాం అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా అయితే ఆ షాప్ కాడికి అయితే వెళ్ళండి. మీ కస్టమర్లకు కూడా చెప్తున్నా, ఆడికి వెళ్ళి మొత్తము చెప్పండి బండి ఏమేమి ప్రాబ్లం ఉంది ఇంకా వాళ్ళు అన్నీ అన్నీ చేస్తారు వాళ్ళు.
అన్నీ చేస్తారు. ఒకసారి ఆయనతో కూడా మీకు మాట్లాడిపోయానికైతే నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా అయితే. ఎందుకంటే చాలామంది మెకానిక్స్ అయితే నాకు మెసేజ్ పెడతా ఉన్నారనమాట, అన్న నువ్వు ఏడ చేపిస్తావు అన్న, ఏడ చేపిస్తావు, ఏడ చేపిస్తావు, ఒక్కసారి వీడియో చెయ్యి అన్న, ఒక్కసారి వీడియో చెయ్యని. అది చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, నాకు ఇప్పుడైతే కుదిరిందన్నమాట ఆ వీడియో చేయడానికైతే. ఓకేనా, మనం కోటి నుంచి అయితే స్ట్రేట్గా అయితే వెళ్తున్నాము. ఏడ మళ్ళేది ఏం లేదనమాట. మేము మళ్ళేది ఉంటే ముందరనే చెప్తాను నీకు. మనమైతే ఇదే రూట్లో స్ట్రేట్గా అయితే వెళ్ళిపోవాలన్నమాట. ముందరికి వెళ్ళంగానే రామ్కోటి చౌరస్తా వస్తుంది. ఆ చౌరస్తా నుంచి స్ట్రేట్గా వెళ్ళాలి. మీకు ఇక్కడ సైడ్ రామ్కోట్లో మీకు ఏమేమి ఐటమ్ దొరుకుతాయి అన్నీ కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీ బండికి పేర్ పార్ట్స్ ఏమీ దొరకకున్నా కూడా ఖచ్చితంగా రామ్కోటికి రండి, ఖచ్చితంగా రామ్కోటికి రండి. రామ్కోటిలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా మీ బండి ఏ ఎంత పాత బండి అయినా కూడా ఖచ్చితంగా ఈ ఐటమ్ దొరకడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఈ ఈ ఏరియాలో ట్రై చేయండి. మీ బండి పేర్ పార్ట్స్ ఏమైనా పోయినా కూడా ఖచ్చితంగా అయితే దొరకనీకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే బండ్లయి సెక బండ్లయి మన టూ వీలర్ ప్రతి ఐటము ఈ రామ్కోట్లో అయితే ప్రతి ఐటమ్ అయితే దొరుకుతుంది అనమాట. అలాగే లైట్ పిన్ షాప్స్ ఉంటాయి, మెకానిక్లు కూడా ఆడనే ఉంటారు. ఒకవేళ మీరు చేపించుకోవాలన్నా కూడా లోకల్లో మెకానిక్స్ ఇట్లా ముందల పాన డబ్బాలు పెట్టుకొని పనిచేస్తారనమాట. ఓకేనా, ఇప్పుడు మనం రామ్కోటి చివరస్తాకైతే వచ్చినామన్నమాట. ఇప్పుడు మీకు ఇక్కడ సర్కిల్ కనిపిస్తుంది కదా, ఒకసారి చూడండి. ఈ సర్కిల్ కనిపిస్తుంది కదా, రామ్కోటి అనమాట. మనం స్ట్రేట్ వెళ్ళిపోవాలి, ఇక్కడ వెళ్ళిపోవద్దు, ఇక్కడ సైడ్ వెళ్ళిపోవద్దు, మనం స్ట్రేట్ వెళ్ళిపోవాలన్నమాట. ఇది బాగా గుర్తు పెట్టుకోండి, స్ట్రేట్ వెళ్ళిపోవాలి. మనం స్ట్రేట్ వెళ్తే మనం రామ్కోట్లోకి ఎంటర్ అవుతాం అనమాట. ఇక్కడ సైడ్ చూసుకోవచ్చు, రామ్కోటి దగ్గర ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఉంది పక్కకి. ఆ పోలీస్ స్టేషన్ ముందరకి స్ట్రేట్ ఒకటే రూట్ వెళ్ళిపోవాలన్నమాట. మనం రామ్కోటికి ఎంట్రీ కాగానే మనకు మొత్తం కనిపించేవి ఆటోమొబైల్ షాప్స్ అనమాట. చాలా షాప్స్ ఉంటాయి, మీరు అన్నీ చూడండి, మెల్లగా నిదానంగా చూసుకుంటారండి. మీకు ఈడ అన్ని ఆటోమొబైల్ సంబంధించిన పేర్ పార్ట్స్ అన్నీ దొరుకుతాయి, అన్ని బండ్లకు సంబంధించినవి. మీకు ఏ బండి ట్రై చేసినా కూడా దొరకకపోతే కూడా ఈడ ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే దొరకనీకైతే అవకాశం ఉంటుంది అనమాట. ఇవన్నీ ఆటోమొబైల్ షాప్సే, ఈ పక్క పోటీ ఉన్నాయి అన్ని ఆటోమొబైల్ షాప్సే అనమాట. ఇక అన్ని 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 పేర్ పార్ట్స్ అయితే దొరుకుతాయి. ఈడ పెద్ద షాప్ అంటే రామ్కోట్ల పెద్ద షాప్ అంటే ఈడ ఉంది చూసారా, రత్తివాల్ ఆటోమొబైల్ షాప్. ఈడ చాలా పేర్ పార్ట్స్ అయితే దొరుకుతాయి, అన్ని బండ్లకు సంబంధించినవి దొరుకుతాయి. ఈ పక్కన అయితే bullet లు అవన్నీ అయితే దొరుకుతాయి. ఇక్కడ పక్క అయితే మొత్తం బండ్లను అయితే ఆల్ట్రేషన్ చేస్తూ ఉంటారు అనమాట. మీకు బండ్లో ఏ ఏ టైప్ కావాలి ఇంకా తనే మ్యాక్ వీల్ గీక్ వీల్ అన్నీ చేంజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఆన్నే మెకానిక్లు ఉంటారు, ఆన్నే చేంజ్ చేసేస్తూ ఉంటారు అనమాట. మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంటుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న షాప్స్ ఉన్నాయి కదా, ఇక్కడైతే మీకు అన్ని TVS సంబంధించిన సామాన్ అయితే దొరుకుతాయి. TVS సూపర్ ఎక్సెల్ అవన్నీ సంబంధించిన పేర్ పార్ట్స్ అన్నీ దొరుకుతాయి అనమాట. అంటే ఎట్లుంటాయి అంటే ఒక్కొక్క బండికి ఒక్కొక్క పేర్ పార్ట్ షాప్ అలాగ అలాగ పెట్టుకుంటారు అనమాట. చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఓకేనా, ఇప్పుడు మనం ఏడుకు వచ్చినామంటే పాత షాప్ కాడికి అయితే వచ్చినాము. ఇంతకుముందుకి ఈడు ఉండే అనమాట లైట్ మిషన్ షాపు, ఈ నుంచి అయితే తీసేసిర్రు, వేరే దగ్గర అయితే రెంట్కి తీసుకొని అయితే పెట్టిర్రు. ఈ ఈ బిల్డింగ్ అయితే ఆ ఓనర్ అయితే అమ్మేసిండంట, ఆ నుంచి అయితే వాళ్ళు కాల్ చేయించారు, వేరే దగ్గర అయితే పెట్టారు. ఓకేనా, ఇక్కడ సైడ్ చూడొచ్చు రాజధాని ఆటోమొబైల్ షాపు. ఇక్కడ సైడ్ అయితే కూడా పేర్ పార్ట్స్ అయితే బాగా దొరుకుతాయి. ఇక్కడ Hero Honda కు సంబంధించిన దొరుకుతాయి. ఇక్కడ రాజధాని పక్కనే ఉంది.
ఆడ కూడా మీకు పేపర్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ సైడ్ చూసుకోవచ్చు సర్కిల్ ఉంది. ఈ సర్కిల్ నుంచి స్ట్రేట్ ఇట్టే ఒకటే రూట్లో వెళ్ళిపోవాలన్నమాట. ముందర మీరు ఒకవేళ కన్ఫ్యూజ్ అయితే షాలిమాల్ ఫంక్షన్ హాల్ అని అంటే ఆ ఏరియాకి ఒకవేళ ఆటో మీద తిరిగి దిగినా కూడా మీరు ఆ రాజధాని ఆటోమొబైల్ దగ్గరనే దిగుతారనమాట. ఆ నుంచి స్ట్రేట్ ఒకటే రూట్ అనమాట. ఈడ కూడా సర్కిల్ లాగా వస్తుంది. ఈ సర్కిల్ నుంచి స్ట్రేట్ ఒకటే రూట్ వెళ్ళిపోవాలన్నమాట. ఏడ కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవసరం ఏం లేదు. స్ట్రేట్ ఒకటే రూటు. మీకు వెళ్ళిపోయిన తర్వాత నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఎందుకంటే మీకు ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా లైట్ మిషన్ కాడికి రావాలి, చేపించుకొని పోవాలి అని అన్నా కూడా సింపుల్గా ఉంటుంది అనమాట. కొంచెం దూరంలోనే ఉంటుంది. ఇది చూసుకోండి, ఈ చివరస్త నుంచి మనం కొంచెం దూరంలోనే ఈయనే మళ్ళాలన్నమాట. ఫస్ట్ కానే మళ్ళాలే. ఇక్కడ మీకు మీకు గుర్తు నీకు నేను ఏం చూపిస్తా అంటే ఇక్కడ సైడ్ అయితే పాత ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉంటాయి అనమాట. ఈయనే ఆ ఎమ్మెల్యే క్వార్టర్స్ ముందల ఆ పా పాత ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉంటాయి. ఇక్కడ సైడ్ చూడండి, పాత ఎమ్మెల్యే క్వార్టర్స్ గేట్ ఉంది కదా, గేటు ముందల నుంచి ఇక్కడ సైడ్ ఇటు సైడ్ ఉందిగా, ఈ గల్లీ నుంచి స్ట్రేట్ వెళ్ళిపోవాలన్నమాట. స్ట్రేట్ ఒకటే రూటు, మనం చక్కగా షాప్ కాడికే వెళ్ళిపోతాం. కొంచెం ముందుకోగానే కొంచెం పక్కకైతే తీసుకోవాలి, అది కూడా చూపిస్తా చూసుకోండి. ఇక్కడ కెనరా బ్యాంకు ఒక బోర్డు అయితే కనిపించింది కదా, మీకు ఒకసారి గుర్తు కోసం చూపిస్తున్నా నేను. స్ట్రేట్ ఒకటే రూట్ అనమాట. ఈ గల్లీ కంచి అయితే స్ట్రేట్ ఒకటే రూట్లో వెళ్ళిపోవాలన్నమాట. మనకు కొంచెం దూరంలోనే షాప్ అయితే ఉందన్నమాట. ముందరనే దగ్గరికి వచ్చేసినాం అనమాట. షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాము. మీకు నేను చూపిస్తా ఖచ్చితంగా అయితే. ముందుకు పోగానే ఇక్కడ సైడ్ అయితే మళ్ళాలే, మీకు అది కూడా చూపిస్తా. ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవసరం ఏం లేదు. ఇక్కడ సైడ్ అయితే మళ్ళాలే చూపిస్తున్నా కదా, ఇటు సైడ్ అయితే మళ్ళాలన్నమాట. ముందరనే ఉందన్నమాట షాప్ అయితే ఇక్కడ సైడ్ అయితే. ఎందుకంటే వాళ్ళకైతే రోడ్డుకైతే షాప్ అయితే దొరకలేదు, కొంచెం లోపలికైతే ఉంది, అందుకోసమే కన్ఫ్యూజ్ కావద్దని చూపిస్తున్నా. ఈయనే అనమాట షాప్ అయితే. ఇగో ఈయనే ఉండు, అన్న కూడా ఈయనే ఉండు, లైట్ మిషన్ షాపు. ఓకే, మీకు ఈ షాప్ మొత్తం మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా చూడండి ఒకసారి అయితే. ఈ షాప్ అనమాట. మీకు ఫోన్ నెంబర్కి ఏమైనా కావాలన్నా కూడా ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఫోన్ చేసి రండి. సండే రోజు మొత్తం బంద్ ఉంటుంది. సండే అయితే రాకండి, సండే ఎప్పుడు రాకండి. సండే తప్పించి మిగతా ఏ రోజు వచ్చినా కూడా ఖచ్చితంగా అయితే ఉంటారు. కాకపోతే పండుగల పూట అయితే ఒకసారి అయితే ఫోన్ చేసి రండి, ఓకేనా. మొత్తం షాప్ ఎట్లుంది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే దగ్గర నుంచి అయితే చూపిస్తా. ఒక్కసారి చూడండి, మొత్తం పెద్ద పెద్ద మిషన్లు ఉంటాయన్నమాట. లైట్ మిషన్ షాప్ అంటే ఇట్లా పెద్ద పెద్ద మిషన్లు. ఇక్కడ సైడ్ బోర్ కటింగ్, ఇక్కడ ఇక్కడ సైడ్ బోర్ కటింగ్ జరుగుతుంది, బిగిని రిపేరింగ్ జరుగుతుంది, హెడ్ రిపేరింగ్ జరుగుతుంది, అన్ని పనులు చేస్తారనమాట. ఇక్కడ మిగతా చెంబర్ ఇంజన్ చెంబర్ పగిలిపోయినా కూడా అన్నీ చేస్తారనమాట. నేను వాళ్ళతోటి మాట్లాడిపిస్తా. మీరు ఒకసారి అయితే మిషన్లు అయితే అన్నీ చూడండి, మీకు కూడా అర్థం కావాలని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే పెడుతున్నా. ఎందుకంటే మనం ఏంది అని అంటే వాళ్ళు వాళ్ళని చాలా సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా కదా, చాలా అంటే చాలా మంచి వ్యక్తులు అనమాట. మనకు రేటు విషయంలో కూడా చాలా తక్కువ తీసుకుంటారు. మీరు బయట విషయానికి బయట చేపించి చూడండి, ఈడ చేపించి చూడండి, వర్క్ చాలా బాగుంటుంది అనమాట. వీళ్ళు ఒక్కసారి వర్క్ చేస్తే అసలు చెప్పొద్దిగా, మళ్ళీ రిపేర్ అయితే రాదనమాట. ఒకవేళ ప్రాబ్లం ఏమన్నా వచ్చినా కూడా మళ్ళీ ఎంబడే రియాక్ట్ అయ్యి వాళ్ళే చేసిస్తారనమాట. భయపడే అవసరం ఏం లేదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది వర్క్ విషయంలో అయితే. మిషన్లు అయితే ఇట్లుంటాయి అనమాట. మొత్తం పెద్ద పెద్ద మిషన్లు అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ పెద్ద పెద్ద మిషన్లతో అయితే ఉంటుంది అనమాట. ఈ మిషన్ కాడికి తీసుకొస్తేనే బండి సామాన్ అయితే సెట్ అవుతుంది అనమాట. వీళ్ళు చేసిస్తేనే నేను తీసుకుపోయి కడిగి ఫిట్ చేస్తాను అనమాట.
చూసుకోవచ్చు. ఇక్కడ సైడ్ అయితే హెడ్ రిపేరింగ్ అవన్నీ అయితే చేస్తారు. ఓకేనా? మొత్తం మీరు చూసుకోవచ్చు మిషన్ అయితే ఎట్లా నడుస్తుంది ఇంకా అయితే చూసుకోవచ్చు. ఒకసారి అయితే చూడు మిషన్ అయితే ఎట్లా నడుస్తుందో చూడండి ఒకసారి అయితే. అంటే బోర్ కా బోర్ ఫినిషింగ్ అవుతుంది అనమాట. మొత్తం సాపు అయితే మిషన్ మిషన్ అయితే ఫినిషింగ్ అయితే చేస్తుంది. మీకు నేను క్లియర్గా చూపిస్తా పత్తిది అయితే చూడండి. ఇక్కడ సైడ్ అయితే బోర్ ఫినిషింగ్ అవుతుంది. బోర్ కటింగ్ ఎట్లా జరుగుతుంది ఏం కథ అనేది కూడా చూడండి. ఇదంతా మొత్తం మిషన్లో జరుగుతుంది అనమాట. మిషన్లో ఈ టైప్ అయితే జరుగుతుంది. ఇంకో సైడ్ ఏమో మనకు బోర్ కటింగ్ జరుగుతుంది, బిగిని రిపేరింగ్ జరుగుతుంది. అవన్నీ ముగ్గురు ఉంటారు, ఎవరు కాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు అనమాట. అసలు ఖాళీగానే ఉండరు. ఖచ్చితంగా అయితే ఇక్కడికి వెళ్ళి చూడండి. మీ బండి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఊకే సతాయిస్తుంది అనుకోండి, ఊకే ఎన్ని బోర్లు వేసినా కూడా ఊకే పొగ కొడుతుంది, స్మోక్ వస్తుందన్న తగ్గట్లేదు, ఎంత చేసినా కూడా సతాయిస్తుంది అంటే వీళ్ళ దగ్గరకు ఒక్కసారి చేపించి చూడండి, మీకు రిపీట్ అవుతుందేమో చూడండి ఒకసారి అయితే. హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఓకేనా? ఇక్కడ సైడ్ చూడొచ్చు బిగిన్ రిపేరింగ్ అయితే చేస్తున్నారు అనమాట. బిగిన్ బిగిని రిపేరింగ్ అనేది ఈ మిషన్ మీద పెట్టి దానికి మొత్తం కటింగ్ గిటింగ్ అన్నీ చేసి మొత్తం సెట్ చేస్తారనమాట. మిషన్లో పెట్టే మొత్తం ప్రతి మిషన్ తోటే యూజ్ చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. వర్క్ విషయంలో అయితే పేరు పెట్టేదే లేదనమాట. నేను చాలా సంవత్సరాల నుంచి అది వస్తున్నా కదా, వీళ్ళ దగ్గరికి అయితే చాలా సంవత్సరాల నుంచి వస్తున్నా. చూసుకోవచ్చు మీరు, ఒక్కసారి రండి, మీకు ఒక్కసారి చూడండి, మీకే డౌట్ క్లియర్ అయిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే బోర్ కటింగ్ జరుగుతుంది అనమాట. ఇక్కడ సైడ్ చూడొచ్చు, సౌండ్ వింటారా, బోర్ కటింగ్ జరుగుతుంది అనమాట. మిషన్ తోటి కటింగ్ జరుగుతుంది అనమాట. నేను కొన్ని కొన్ని వీడియోలలో కూడా చూపిస్తాను మిషన్ మీద ఎట్లా జరుగుతుంది ఏం కథ అనేది. చాలా చాలా సందర్భాలలో కూడా చూపించిన మిషన్ మీద వర్క్ ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి అయితే. ఇప్పుడు ఏంది అని అంటే మెకానికల్ అందరి కోసము లేదా చాలామందికి అయితే కన్ఫ్యూజ్ ఉంది, అందుకోసమనే ఈ టైప్ అయితే నేను చూపిస్తుంటాను అనమాట. ఓకే, ఒక్కసారి అయితే మనమైతే చూసుకోవచ్చు. మనమైతే అన్నీ అయితే అన్నీ అయితే చూసినాం ఐటమ్ అయితే. ఒకసారి అన్నతోటి అయితే మాట్లాడిపిద్దాము, ఈ అన్నతోటి అయితే మాట్లాడిపిద్దాం. షాప్ ఓనర్ ఈయననే. ఒకసారి అయితే ఈ అన్నతోటి మాట్లాడిపించి బండి వర్క్ ఎట్లెట్లా జరుగుతుంది, ఏమేమి చేస్తారు, ఏం కథ అనేది ఒక్కసారి ఆయనతోటి అడుగుదాం. మనకు తెలుసు ఆల్రెడీ, ఒకసారి ఆయనతో చెప్తా, ఆయన ఏం చెప్తాడో ఇందాం. ఓకేనా? ఒకసారి మాట్లాడిద్దాము. మా అన్న ఇక్కడ ఏమేం పని నడుస్తుంది అన్న?
బండ్ల రీబోరింగ్ నడుస్తుంది.
రీబోరింగ్ అంటే ఇక
రీబోరింగ్ బండ్ల రీబోర్ కండిషన్ రీకండిషన్ బోర్ కటింగ్ చేస్తాం మనము. దాంట్లో కంప్యూటర్ కటింగ్ ఉంటుంది మన దగ్గర. ఎన్ఆర్ వన్ కంపెనీది బాగా జబర్దస్త్ ఫస్ట్ క్లాస్ అయితే బోరింగ్ మన దగ్గర.
బోరింగ్ ఇంకా చెంబాలు వలిగిపోయి
చెంబర్లు, బిగిను, హెడ్ అన్ని పనులు చేస్తాం మనం.
మొత్తం ఇంజిన్కి సంబంధించిన ప్రతి ప్రతిదీ చేస్తారు కదా.
ప్రతి ప్రతి చేస్తాం
ఎందుకంటే మనకు చాలామంది మెకానిక్స్ అనేది యూట్యూబ్ ఛానల్ చూసి చాలామంది వస్తూ ఉంటారు. చాలామంది మెసేజ్ పెడతా ఉంటారు, అన్న మీరు ఏ ఏ లైట్ మిషన్ కాడ చేపిస్తారన్నా, ఏ లైట్ మిషన్ కాడ చేపిస్తారని చాలామంది మెసేజ్ పెడతా ఉంటారు. మీరు చేపించే లైట్ మిషన్ అనేది చాలామంది అడుగుతూ ఉంటారు అనమాట కామెంట్లల్లో. అందుకోసమనే మిమ్మల్ని అడుగుతున్నది.
మనం. ఆర్ఎక్స్, bullet, ఈ స్ప్లెండర్, Hero ఓనింగ్ మిషన్ మన స్పెషాలిటీ.
అన్నీ
ఫస్ట్ క్లాస్ నడుస్తుంది బోరింగ్. మన నలభై ఏళ్ళ దుకాణం అడ్వాన్స్ టెక్నాలజీతో చేసినాం ఈ మిషన్.
నలభై ఏళ్ళ నుంచి
ఇది ఎన్ఆర్ వన్ కంపెనీ మిషన్. ఇరవై లక్షల రూపాయలు, పదిహేను లక్షల రూపాయల మిషన్ ఉంటుంది ఇది. దీని మీద బోరింగ్ ఓనింగ్ అంటే దీని స్పెషాలిటీ.
ఈ ఓనింగ్ గడ్డ స్పెషాలిటీ, ఈ డైమండ్ స్టోన్స్ ఇది మేము వాడేది మొత్తం. ఈ ఓనింగ్ అనేది బాగా ఫినిషింగ్ బాగా వస్తుంది దీంట్లో. దీని బండ్లో ఫైరింగ్ కూడా బాగుంటుంది. దీన్ని మామూలుగా చేతితో చేస్తేనేమో ఫైరింగ్ అలా ఉంటుంది, దీంతో చేస్తే ఫైరింగ్ అలా ఉంటుంది. ఇట్లా కూలింగ్ చేసి కూడా అవసరం లేదు, బండి తీసుకొని ఫిట్టింగ్ చేసి
బండి తీసుకో.
ఫిట్ చేసి స్టార్ట్ చేసి వెళ్ళిపోవడే, పట్టుకున్నాడు పెట్టుకున్నాడు ఏముండదు. ఆర్ఎక్స్ అయితే specially R X R X hundred boring చాలా బాగా అవుతుంది, జీరో టు జీరో అవుతుంది, జీరో టు జీరో అవుతుంది. ప్లస్ ఫైరింగ్ బాగా వస్తుంది బండి, ఫైరింగ్ ఫైరింగ్ జబర్దస్త్ ఉంటుంది, అంత బాగుంటుంది.
బండి స్పైరింగ్.
అదో స్పెషాలిటీ ఆర్ఎక్స్. దీంట్లో ఓనింగ్ గడ్డ, దీని మీద ఓనింగ్ గడ్డనే స్పెషాలిటీ ఇది. ఈ ఓనింగ్ గడ్డనే స్పెషాలిటీ దీన్ని.
ఇది గడ్డనే మిషన్ది.
ఈ మిషన్ది. ఈ బయట వేరే మిషన్ ఉంటాయి, లక్ష రూపాయలు రెండు లక్షలు దొరుకుతాయి, కానీ అది వేరే మిషన్ ఉంటుంది.
అవును అవును అవును, ఇది వేరే.
దీంట్లో ఇది వేరే, ఇది అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్, ఇది అమెరికన్ది.
ఓకే.
మామూలు ఇండియన్ ఢిల్లీ సైడ్ దొరుకుతాయి, లక్ష రెండు లక్షలు దొరుకుతాయి.
అవును అవును.
కానీ ఓనింగ్ గడ్డ వాడేది సేమ్ మనం పక్క గంగదా పక్క మిషన్ వాడే ఓనింగ్ గడ్డనే వాడతారు మామూలుగా వేరే దాన్ని. ఇక్కడ
చెప్పి.
ఇది ఓనింగ్ గడ్డ వాడతారు.
ఇది దేనికి వాడతారు?
ఇది మామూలుగా చేతితో చేసే వాడతారు.
ఆహా చే
ఇదే మిషన్, ఆ మిషన్కి మన ఇండియన్ మిషన్కి ఇదే ఓనింగ్ గడ్డ వాడతారు. అది స్పెషాలిటీ ఏంటంటే ఆ మిషన్ ఈ మిషన్ స్పెషాలిటీ ఇదే.
ఇదే.
ఇది చేతితో చేస్తే ఇదే ఓనింగ్ గడ్డ వాడతారు. ఇప్పుడు మనం రెండు లక్షల రూపాయలు మూడు లక్షల మిషన్ వాడేది కూడా ఇదే ఓనింగ్ గడ్డ వాడతారు. ఈ ఓనింగ్ గడ్డ అనేది నరం ఉంటుంది, అది స్టీల్, అది అది అరగదు, అది ఒకటే లెవెల్ వస్తుంది.
స్టీలు.
అది
ఇప్పుడు మీరు ఏ బండికి సంబంధించిన బోరు కానీ, పిస్టింగ్ కానీ, హెడ్ కానీ, మొత్తం టూ వీలర్ ఏ సంబంధించిన ఏ బండి వచ్చినా కూడా మీరు కంపల్సరీగా అది చేసేస్తారు.
Two wheeler, all two wheeler, ఏ బండి అయినా సరే టూ వీలర్ చేసేస్తాం. bullet స్లీవ్
బోరు కానీ, హెడ్ కానీ, బిగిన్ ప్రాబ్లం ఏమైనా ఉన్నా మొత్తం టోటల్గా
ఏమున్నా చేస్తాము. ఇంకోటి ఏంటంటే sleeve fitting, R X hundred sleeve fitting చేస్తాము, bullet స్లీవ్ ఫిట్టింగ్ చేస్తాము, ఏ బండి స్లీవ్ ఫిట్టింగ్ అనేది చేస్తాం కంప్లీట్,
మొత్తం కంప్లీట్గా. బోల్ట్ స్లిప్ అయిపోయినా, ఏమన్నా ఇరిగిపోయినా, ఏదున్నా చేసేస్తారు.
ఏదైనా చేస్తాం.
ఇక ఇప్పుడు చెంబర్ పగిలిపోతే మా మామూలుగా ఇప్పుతుంటే అలాంటివి కూడా చేసేస్తారు కదా, వెల్డింగ్ గిల్డింగ్ అన్నీ చేసేస్తారు.
వెల్డింగ్ చేసి స్టాకింగ్ చేసి రన్నింగ్ చేస్తాం టోటల్.
ఆ మొత్తం టోటల్గా కంప్లీట్గా ఏమైనా బోల్ట్ ఇప్పుతుంటే కూడా ఇరిగిపోయినా కూడా మొత్తం చేసేస్తారు.
ఇది పైన చేస్తాం చేస్తాం.
ఓకే అన్న, ఓకే ఓకే.
రైట్ రైట్.
అందరికీ ఈ షాప్ కాడికి వచ్చి అందరూ రిపేర్ చేయించుకోవాలని కోరుకుంటున్నా. రామకోట్ల దగ్గరనే ఇగో ఇక్కడ టర్నింగ్ ఉంది ఇక్కడ సైడు, కానీ యూ మలుపు ముందర మెయిన్ రోడ్ ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడ ఈ పక్కనే ఉంటుంది షాపు. షాప్ మొత్తం ఇదే అనమాట. ఒకసారి ఫోన్ నెంబర్ గిన్ నెంబర్ అన్నీ ఉన్నాయి. అన్న ఈయననే, ఇందాక మనతో మాట్లాడింది కూడా ఈయననే. చూసుకోవచ్చు షాపు. అవసరమైతే ఫోన్ చేసి రండి అన్న. క్లోజింగ్ బంద్ చేసేది ఆదివారం రోజు ఒకటే రోజుగా, సండే రోజే బంద్ ఉంటుంది, మిగతా రోజులు అన్నీ ఓపెనే.
సండే ఒక రోజు బంద్ ఉంటుంది,
ఓకే అన్న,
పొద్దున్న లెవెన్ టు నైన్ దాకా.
లెవెన్ టు నైన్ వరకు. ఓకే. మిషన్లు అన్నీ నేను చాలా సంవత్సరాల నుంచి వే వీళ్ళతోనే చేయించుకుంటున్నా. దాదాపుగా అన్న అన్న నేను నీ దగ్గరికి రాబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న?
పదిహేను సంవత్సరాల మీద అయిపోయింది.
పదిహేను సంవత్సరాలు మీనే అవుతుందిగా. ఏడుకన్నా పోయి చేపిస్తానా, నీ దానికి వచ్చే చేయించుకోపోతా. ఏ చిన్న బోల్ట్ బోల్ట్ పోయినా కూడా నీ దానికి వచ్చే చేయించుకొని పోతా. ఎందుకంటే మీ దగ్గర వర్క్ బాగుంటుంది. ఎందుకంటే మీరు చేసే వర్క్ అందరికి తెలియదు. అంటే మీరు మస్తు కష్టపడతారు, బాగుంటుంది మీ వర్క్. మేము మీరు ఒకసారి చేసి ఇచ్చిర్రు అనుకో, మళ్ళీ మేము కొండ పోయి బండికి ఫిట్ చేసినాం అనుకో, నేనైతే బిల్కుల్గా ఫిట్ చేసేస్తా, కండ్లు మూసుకొని ఫిట్ చేస్తా. బండి ఇప్పటివరకు అయితే రిపీట్ కాలేదనమాట. బై మిస్టేక్ ఎప్పుడో ఒకసారి అయితే కానీ ఎన్నడూ కూడా కావన్నమాట.
By chance by chance mechanic fault mechanic fault ఏదో ఏదైనా ఒకటి ప్రాబ్లమ్ అయితే కానీ మామూలు అయితే మామూలుగా అయితే మన మిషన్తో ఏం ప్రాబ్లం అయితే రాదు.
By by chance by chance mechanic fault ఉంటుంది, బండి ఫాల్ట్ ఉంటుంది, ఏదో ఒకటి. మామూలుగా అయితే కావు. ఇప్పటివరకు అయితే ఏం ప్రాబ్లం అయితే ఏం లేవు. ఇప్పటికైతే మంచిగా ఉందన్న. ఇప్పటికి షాప్ అక్కడి నుంచి తీసేసినాక ఇక్కడ పెట్టిన తర్వాత జర గిరాక్ స్లో అయింది కదా, ఇంకా మంచిగా అయిందా?
ఇంకా మంచిగా అయింది ఇంకా.
ఆ పాత షాప్ కాడికి నుంచి ఇక్కడ పెట్టుకున్నారు అనమాట. ఇది కూడా కిరాయికే. ఇంకా ఓన్ షాప్ ఎప్పుడు పెడతాడు అన్న, ఓన్ షాప్ పెట్టినప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే పెడదాము. Okay, bye bye.
ఒక్కసారి షాప్ కాడికి అయితే వెళ్ళి చూడండి, మీకు ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుంది ఆడ వర్క్ ఎట్లా జరుగుతుంది ఏం కథ అనేది. మీరు ఒకసారి చేపించి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ చూ చాలా అంటే చాలా బాగా అవుతుంది. షాపు మొత్తం అడ్రస్ అయితే పెట్టినా కదా, నేను అవసరమైతే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తా, లొకేషన్ లింక్ లింక్ కూడా ఇస్తా. ఓకేనా? ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది ఏమనిపించింది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. మీరు ఎవరైనా మెకానిక్లు ఉంటే ఖచ్చితంగా అయితే వెళ్ళండి, యాదగిరి అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్పి చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి. చెప్తే ఏంటంటే ఇంకా కొంచెం డిస్కౌంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఉంటా ఫ్రెండ్స్, ఓకే, బాయ్ బాయ్.